అందరికీ నమస్కారం. నా పేరు నయీం ఖాన్, ఏపీయూడబ్ల్యూజే జిల్లా సహాయ కార్యదర్శి. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలలో భాగంగా ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల తహసీల్దార్ వారి కార్యాలయంలో ఏపీయూడబ్ల్యూజే తరఫున వినతి పత్రం సమర్పించడం జరిగింది.
దీంట్లో తీసారా? ఆసిఫ్ రే ఇలా.
అందరూ రండి. కొంతమేర విఫలం జరుగుతుంది. కాబట్టి మేము మన ఏపీయూడబ్ల్యూజే తరపు నుంచి కోరుకునేది ఒకటే సార్, ఎవరైతే మండల స్థాయిలో జర్నలిస్టుగా అర్హుడు ఉంటాడో అలాంటి జర్నలిస్టుకి ఖచ్చితంగా అక్రిడేషన్ మంజూరు చేయాలని చెప్పి మన ఏపీయూడబ్ల్యూజే తరపు నుంచి మీకు వినతి పత్రం ఇస్తున్నాం సార్. అలాగే కోవూరు నియోజకవర్గం అనేది ఇప్పుడు చాలా అభివృద్ధి పథంలో దూసుకుపోతుంది అనేది రాష్ట్రం మొత్తం తెలుసు. ఈ క్రమంలో మన ఎమ్మెల్యే గారు కూడా ఎంతో మంచి ఎమ్మెల్యే గారు దొరికారు మనకి. తమ దృష్టిలో ఉన్న జర్నలిస్టులందరికీ ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ సమానంగా మన నియోజకవర్గ పరిధిలో ప్రధానంగా కోవూరు మండలంలో ప్రతి ఒక్కరికి ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ యూనియన్ వర్కింగ్ జర్నలిస్ట్ తరపు నుంచి తమని విన్నవిస్తున్నాం సార్. Thank you. APUWJ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు నెల్లూరు జిల్లాలోని అన్ని మండల హెడ్ క్వార్టర్స్లలో, తహసీల్దార్ కార్యాలయాలలో ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో అర్జీలు సమర్పించడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే జర్నలిస్టులు అర్హులుగా ఉంటారో వాళ్ళందరికీ అక్రిడేషన్ కార్డులు మంజూరు చేయడం, అలాగే ఇంటి స్థలాలు మంజూరు చేయడం తదితర అంశాలతో కూడిన ప్రధాన డిమాండ్లతో కూడిన వినతి పత్రాలను అందించడం జరిగింది. ఈరోజు మేము కోరుకునేది ఒకటే, జర్నలిస్టుల బతుకులు నిజంగా ఈరోజు కొంచెం హీనాతి హీనంగా తయారైనాయి. రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వాలు కానీ జర్నలిస్టులకు అందించాల్సిన పథకాలను పూర్తి స్థాయిలో అందించకపోవడం దీనికి ప్రధాన కారణంగా భావిస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల కోసం జిల్లా కలెక్టర్ గారు కూడా ఒక జర్నలిస్టుల పిల్లకాయల చదువుల కోసం అని ఒక జీవో జారీ చేశారు. కానీ ఆ జీవో కాపీని తీసుకొని కొన్ని స్కూళ్ళకు వెళ్తే మేము ఒకరికే ఇస్తాం, ఇద్దరికే ఇస్తాం, అలా ఇలాంటి నియమ నిబంధనలు వాళ్ళు చెప్తున్నారు. కావున జిల్లా కలెక్టర్ గారు ఒక్కసారి మీరిచ్చిన జీవోనే ఒకసారి మీరు పరిశీలించి సరైన ఆధారాలను, ఆదేశాలను విద్యాశాఖ అధికారులకు అందిస్తే వారు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో స్కూళ్లకు ఆ నివేదికను సమర్పించినప్పుడు ఎవరైతే జర్నలిస్టు వాళ్ళ పిల్లకాయల చదువు కోసం ఆ స్కూల్కి వెళ్ళినప్పుడు ఆ పిల్లలకి వర్తించాల్సిన సౌకర్యాలు వర్తిస్తాయని చెప్పి కోరుకుంటున్నాము.
జర్నలిస్టులకి అక్రిడేషన్తో పాటు ఇళ్ల స్థలాలు అన్నీ కూడా మంజూరు ప్రభుత్వం చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే జర్నలిస్టులు ఒక మిలిటరీ సైనికుల్లాగా ఎప్పుడైనా అర్ధరాత్రి 12 గంటలైనా, ఎక్కడ యాక్సిడెంట్ అయిందన్నా, ఇంకేదన్నా దొంగతనం జరిగిందన్నా, ఇంకేదన్నా అర్ధరాత్రి 12 గంటలైనా, నైట్ మధ్యాహ్నం 1 గంట అయినా, ఏ టైంలో ఫోన్ చేసినా 24 గంటలు అందుబాటులో ఉండి అధికారులకి నాయకులకి మధ్యలో వాదారుగా ఉండి అన్ని ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఎంత వాళ్ళ ప్రాణాల మీదకి ఆపదొచ్చినా కూడా ముందుండి అన్నిటికీ సేవలు చేస్తున్న జర్నలిస్టుల్ని వచ్చేటట్టు ప్రభుత్వం ఆదుకోవాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.